యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు జనగామ జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. వారోత్సవాలకు ముఖ్య అతిథిగా జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి హాజరై పోటీలలో ప్రథమ, ద్వితీయ స్థానాలు గెలుచుకున్న విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డిని ఘనంగా శాలువతో సత్కరించారు.
పిల్లలకు ఆశీర్వాదాలు. ఈ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా వారం రోజుల నుండి అందరూ పిల్లల్ని గ్రంథాలయానికి తీసుకొచ్చి గ్రంథాలయాన్ని చూపించి చదవడం అలవాటు చేయడంలో మా కృషి కొంత చేద్దామని గ్రంథాలయ సంస్థ వాళ్ళు అనుకున్నారు. ఆ సందర్భంగా వారం రోజుల నుండి అనేక కార్యక్రమాలు చేస్తూ నన్ను ఈరోజు ఆహ్వానించారు. ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు. ఈ సందర్భంగా జరుగుతున్న ముగింపు సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పోకల జమున గారు, మన మున్సిపల్ చైర్పర్సన్ గారు, ఎడవెల్లి కృష్ణారెడ్డి గారు మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్, తర్వాత ఈ వార్డు కౌన్సిలర్ భూలక్ష్మి గారు, తర్వాత సుధీర్ గారు, కమలమ్మ గారు, స్వరూప గారు, అదేవిధంగా అనిత గారు, మిగతా పెద్దలు నసీబాయ్, బాలయ్య గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, ఇతర పెద్దలు, వారందరికీ నమస్కారం. మళ్ళొకసారి మీ అందరికీ మరొకసారి ఆశీర్వాదాలు. పిల్లలందరికీ మేము పదో తరగతి చదువుతున్నంత వరకు కూడా లైబ్రరీకి పోయే అవకాశం కలగలే. నేను పల్లెటూరులో చదువుకున్నా ఏడో తరగతి వరకు. మీరు జనగాంలో చదువుతున్నారు కాబట్టి కనీసం ఇది చూడటానికైనా ఆస్కారం కలిగింది. ఇప్పుడే మీకు మంచి మాటలు చెప్పిన ఇద్దరు స్వరూపక వారు టీచర్గా ఇంతకుముందు వర్క్ చేశారు కాబట్టి మీకు మంచి మాటలు చెప్పారు. అదేవిధంగా అనిత గారు ఎంఏ చదువుకున్నారు, తను లెక్చరర్గా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ బాగా చదువుకొని ఇంకా మీరు టీచర్లు లెక్చరర్ల కంటే రాజకీయంగా వెళ్తే ఇంకెక్కువ సేవ చేయొచ్చు అని ఇక్కడికి వచ్చిండ్రు వాళ్ళు. అదేవిధంగా మీ టీచర్ చేయలేదు కదా, టీచర్ లేరు కదా, చాలామంది పిల్లలందరికీ కూడా కూర్చోండి సార్. నేను రెండే విషయాలు చెప్తాను. మనం పుస్తకం చదవడం మొదలు పెడితే ఆ పుస్తకం ద్వారా జ్ఞానం మనకు వస్తే ఆ జ్ఞానాన్ని ఇతరులతో పంచుకుంటే మనకు అనేక మంది మిత్రులు తయారవుతారు.
అనేక మంది మిత్రుల్లో కూడా మనం ఒక విషయం మంచిగా చెప్తున్నప్పుడు, వాళ్ళకి తెలియని విషయం మనం చెప్తున్నప్పుడు మన మీద ఎక్కువ గౌరవం పెరుగుతుంది. అరే, ఈ అమ్మాయి చాలా మంచి విషయాలు చెప్పిండ్రు, నేను ఈమెతో ఫ్రెండ్షిప్ చేయాలి, లేకపోతే నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు ఇవన్నీ, క్లాస్లోనా, టీవీ చూసినవా, పేపర్ చదివినవా, పుస్తకం చదివినవా అని ఒక ఆలోచనతో వాళ్ళు అడుగుతూ ఉంటారు. అంటే మనకు ఈ పుస్తకాలు చదవడం ద్వారా ఏదైతే ఒక నాలెడ్జ్, జ్ఞానం అబ్బుతుందో ఆ జ్ఞానాన్ని ఇతరులతో పంచుకుంటున్నప్పుడు మన మీద చాలా వాళ్ళకు ప్రేమ కలుగుతుంటుంది, చాలా గౌరవం కలుగుతుంటుంది. చందమామ చదువుతున్నారు ఎవరన్నా? చూసిండ్రా చందమామ? తెలుసా చందమామ అనే చిన్న కథల పుస్తకం తెలుసా? బొమ్మరిల్లు
నోటి నుంచి ఆన్సర్ చేయాలి. Yes or no, say yes or no.
yes are no? లేదు, చాలా మందికి తెలియదు. తెలుసా చందమామ, బొమ్మరిల్లు అనేది ఇంతకుముందు చిన్న చిన్న కథల పుస్తకాలు ఉండేవి. మనందరం కూడా మన యొక్క క్లాస్ పుస్తకాలు చదువుకున్నప్పుడు ఎప్పుడైనా టైం దొరికితే.